కొండారెడ్డి అనేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగాన్ని, మన విద్యార్థి విభాగానికి సంబంధించినటువంటి ఈ యువకుడు వారి తల్లిదండ్రులని వారి కుటుంబ సభ్యులు ఈ రోజు కలిసినప్పుడు కొన్ని వాస్తవాలు అనేటువంటివి బయటకు వచ్చినాయి. మీరు ఏ టెస్ట్ పెట్టినా, మీరు ఏ లై డిటెక్టర్ టెస్ట్ పెడతారో లేకపోతే ఇంకో టెస్ట్ పెడతారో ఏది పెట్టినా సరే నేను సిద్ధంగా ఉన్నాను, నేను ఏ తప్పు చేయలేదు అనేటువంటిది ఆ యువకుడు చెప్తా ఉన్నాడు. నాలుగున్నరకి ముగ్గురిని పట్టుకున్నాం అని చెప్పి ఎఫ్ఐఆర్ చెప్తుంది, ఐదు నలభై ఐదుకి వాళ్ళని అదుపులో తీసుకున్నామని చెప్పి చెప్తుంది. ఈ విఆర్ఓలు వీళ్ళందరి సమక్షంలో మధ్యవర్తులు రిపోర్ట్ రాసింది సాయంత్రం నాలుగున్నరకి రెండో తారీఖు చేశామని చెప్పి వారు ఇచ్చినటువంటి పోలీస్ రిపోర్ట్ చెప్తా ఉంది. తీరా అబ్బాయినేమో అరెస్ట్ చేసింది రెండో తారీఖు ఉదయం ఏడు పది నిమిషాలకి. వైట్ కలర్ ఓలా బైక్ మీద ఉన్నటువంటి వ్యక్తి కొండారెడ్డి. ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వారు అందరూ కూడా టాస్క్ ఫోర్స్ పోలీసులు. ఆ టాస్క్ ఫోర్స్ పోలీసు కూడా అబ్బాయి మీద చేయి చేసుకున్నటువంటి విజువల్స్ కూడా కనబడుతున్నాయి. కొంతమంది వెనకాతల మాస్కులు పెట్టుకుని వచ్చారు. సరే, ప్రాబ్లీ పోలీస్ అయి ఉండొచ్చు, ఎవరు యూనిఫామ్స్ లో లేరు. ఏడు పది నిమిషాలకి అదుపులో తీసుకున్నారు. అది రెండు పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఏడు పది నుంచి ఏడు పదకొండున్నర వరకు జరిగినటువంటి సన్నివేశాలు ఇవన్నీ కూడా. ఒకవేళ సాయంత్రం ఐదు నలభై ఐదుకే వాడిని పట్టుకుంటే ఉదయం నాలుగున్నర నుంచి ఆరు, సాయంత్రం నాలుగున్నర నుంచి ఆరు గంటల లోపు ఈ ఇదంతా జరిగితే మరి ఉదయం పదకొండు పది గంటలకి పద పదకొండు పది నిమిషాలకి తెలుగుదేశం పార్టీ అఫీషియల్ హ్యాండిల్లో, ఇది తెలుగుదేశం పార్టీ అఫీషియల్ హ్యాండిల్, ఇది రెండో తారీఖు సాయంత్రం నాలుగున్నర నుంచి ఆరు గంటల లోపు వీళ్ళు పట్టుబడితే ఉదయం పదకొండు గంటలకి తెలుగుదేశం పార్టీ అఫీషియల్ హ్యాండిల్ ఎలా పెట్టారండి ఇది? అంటే వీరి దగ్గర Aditya three sixty nine Balakrishna nine time machine ఇచ్చాడా? లేకపోతే చంద్రబాబు నాయుడు గారు విజనరీ కాబట్టి రాబోయే కాలంలో ఏం జరుగుతుందో చెప్పగలిగేటువంటి శక్తి చంద్రబాబు నాయుడు గారికి ఉంది కాబట్టి వీళ్ళ దగ్గర ఏమన్నా అటువంటి ఎవరు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు భవిష్యత్తుని భవిష్యత్తులో ఏం జరుగుతుందో చెప్పగలిగినటువంటి శక్తి ఏమన్నా చంద్రబాబు నాయుడు గారికి ఆ పార్టీకి ఏమైనా ఉందా? పద్నాలుగు కిలోమీటర్లు ఈ బైక్ని తిప్పాల్సినటువంటి అవసరం పోలీసులకి ఏమొచ్చింది అంటే దీన్ని తిప్పి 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 తీసుకుని వచ్చి రైల్వే న్యూ కాలనీలో పెడితే వారు అనుకున్నటువంటి స్కీమ్ ఏదైతే ఉందో లేదా దీన్ని ఒక పద్ధతి ప్రకారం దీన్ని ఎలా క్రియేట్ చేయాలని చెప్పని అనుకున్నారో అనుకున్నటువంటి దానికి తగ్గట్టు ఈ ప్లానింగ్ అంతా జరిగింది అనేటువంటిది వారి కుటుంబ సభ్యులు వారి తల్లిదండ్రుల తాలూకా ఆరోపణ. ఇది మా కుటుంబం మీద లేదా మా పార్టీ మీద జరుగుతున్నటువంటి కుట్ర అనేటువంటి దాన్ని బయట పెట్టాలనేటువంటి ఉద్దేశంతో తాపత్రయపడి తీసినటువంటి సమాచారం ఇదంతా కూడా. లీస్ట్ కన్విక్షన్ రేటు ఆంధ్రప్రదేశ్ లో తప్పిపోతున్నటువంటి అమ్మాయిల మీద జరుగుతున్నటువంటి హ్యూమన్ ట్రాఫికింగ్ మీద లీస్ట్ కన్విక్షన్ రేట్ ఉన్నటువంటి రాష్ట్రం దేశంలో ఆంధ్రప్రదేశ్. అంత బాగా పనిచేస్తున్నారు మన పాయకరావుపేట శాసనసభ్యురాలు. ఆవిడ మాట్లాడతారు, జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడతారు, మా గురించి మాట్లాడతారు, మా పార్టీ గురించి మాట్లాడతారు. గుడికి దర్శనం కోసం వెళ్తున్నటువంటి మనుషుల ప్రాణాలు కాపాడలేనటువంటి నువ్వు కూడా మాట్లాడితే అది మాకు సిగ్గేస్తుంది నీ గురించి మాట్లాడడానికి.